రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులు వైసీపీ ప్రభుత్వం ఓటర్ల లిస్టులో దొంగ ఓట్లు పొందుపరిచారని రచ్చ చేస్తూ జాబితాలో మార్పులు చేర్పుల కొరకు సంబంధిత కార్యాలయాల్లో ఫామ్ 6, ఫామ్ 7 దాఖలు చేస్తున్న నాయకులకు Proddatur TDP incharge GV Praveen Kumar Reddy ఆయన కుటుంబ సభ్యులు, ప్రధాన అనుచరులకు అటు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోనూ ఇటు కమలాపురం నియోజకవర్గ పరిధిలోనూ కోగటం గ్రామాల్లో కూడా ఓటు హక్కు కలిగి ఉన్న సంగతి టీడీపీ శ్రేణులు గమనించలేదా అని ప్రొద్దుటూరు 32వ వార్డు కౌన్సిలర్ భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి ప్రశ్నించారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ నజీర్ అహ్మద్ను కలిసి ఏదో ఒక నియోజకవర్గంలో వారి ఓట్లు ఉంచి వేరే చోట ఉన్న ఓట్లను తొలగించవలసిందిగా వారు కోరారు. అనంతరం వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సంక్షేమ పథకాల లబ్ధిని టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు ఆస్వాదిస్తూ తిరిగి వైసీపీ ప్రభుత్వంపై బురద చల్లటం ఏహ్యమైన చర్యగా అభివర్ణించారు.
డబల్ ఓట్ ఎంట్రీ అనేది మనకు మామూలుగా పబ్లిష్ చేసి ఇచ్చినట్టు కొత్త ఓటర్ లిస్ట్ సార్. ఈ కోగటంలో 6/108 డోర్ నెంబర్ ఉంది సార్. ఈ ఇంట్లో మా బాబాయ్ వాళ్ళకి సంబంధించి మా వాళ్ళ కుటుంబ సభ్యులు అన్నీ ఉన్నాయి సార్. 8 ఓట్లు ఉన్నాయి
కోకటం సంబంధించి.
కోగటం సంబంధించి, కోగటం ఓటర్ లిస్ట్ ఇది. ఈ టిక్కులు కొట్టారు సార్. ఈ
ఇది కోకటం సంబంధించిందా
1003లో కూడా మళ్ళీ వీళ్ళ ఓట్లు కోగటం సంబంధించి అది ప్రొద్దుటూరు సార్.
ఇది మన ప్రొద్దుటూరుది కదా ఇది. ప్రొద్దుటూరుది ఈ రెండా డబల్
ఈ కొట్టాడు సార్ 1 2 3 అంటే కోగటంలో ఉన్నాయి, మన ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఈ రెండు ఊర్లలో ఉండేదానికి హక్కు లేదు కదా సార్. వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ఏదో ఒక చోటనే ఉండాలా రిజిస్ట్రేషన్ అయ్యి.
రెసిడెన్స్ ఒకసారి
ఆల్రెడీ
ఇది.
ఈ టీడీపీ ఇన్ఛార్జి ఇప్పటి వరకు రెండు చోట్ల ఓటేస్తా వస్తానంట. ఇప్పుడు మా అబ్జెక్షన్ ఏమంటే ప్రొద్దుటూరులో అయినా పెట్టుకోమని చెప్పండి, కోగటంలో అయినా పెట్టుకోమని చెప్పండి, ఒక ఓటు తొలగిమని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడానికి వచ్చినాం సార్. దాంతోపాటు సార్ వాళ్ళ అనుచరులు ఉన్నారు సార్. బాలు రబ్బా అనే అతను కోగటంలో ఇతనికి కూడా ఓటు అతను ఎక్కించినాడు. ఎవరు? మన బాబాయ్. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనం ఎంఆర్ఓ గారి దగ్గరికి రావడానికి కారణం ఏమనగా, ఈ దొంగ ఓట్లకు సంబంధించి, డబల్ ఓట్లకు సంబంధించి, రెండు నియోజకవర్గాలలో ఓట్లు కలిగి ఉన్న వారికి సంబంధించి ఇక్కడ మనం ఒక రిపోర్ట్ రైజ్ చేయొచ్చు ఫామ్ 7 ద్వారా అని చెప్పి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మొత్తం అందరికీ వార్డు సచివాలయ ఉద్యోగస్తులతో కానీ, వాలంటీర్లతో కానీ, మాకు సంబంధించిన లీడర్లు అందరితో పాటు ఇది ఒక అవగాహన తెచ్చే కార్యక్రమంలో భాగంగా ఎవరైనా డబల్ ఓట్లు కానీ, రెండు నియోజకవర్గాల్లో ఓట్లు కానీ, ఏదన్నా తప్పుడు సమాచారం ఏదున్నా కూడా ఫామ్ 7 రైజ్ చేసి వాళ్ళని డిలీట్ చేయొచ్చు అనేది ఉంది. అది కంప్లైంట్ చేసేదానికి వచ్చిన దీని ఉద్దేశం ఏమంటే, ఇది కోగటానికి సంబంధించిన ఓటర్ లిస్టు. ఈ ఓటర్ లిస్ట్ సంబంధించి ఈ ఓటర్ లిస్టులో భాగంగా 6/108 డోర్ నెంబర్, కోగటంలో 6/108 డోర్ నెంబర్లో ఇక TDP incharge Praveen Kumar Reddy alias మా బిల్డప్ బాబాయ్కి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఓట్లు ఉన్నాయి. హరితారెడ్డి గండ్లూరు, మౌనికారెడ్డి గండ్లూరు, హిమజారెడ్డి గండ్లూరు, వీర ప్రదీప్ కుమార్ రెడ్డి గండ్లూరు, వీర ప్రవీణ్ కుమార్ రెడ్డి గండ్లూరు, పద్మావతమ్మ గండ్లూరు, వీర ప్రతాప్ రెడ్డి గండ్లూరు. అంటే మా టీడీపీ ఇన్ఛార్జ్ సంబంధించిన కుటుంబ సభ్యులందరికీ 6/108 డోర్ నెంబర్లో కొకటం నియోజకవర్గానికి సంబంధించి అక్కడ ఓట్లున్నాయి. వీళ్ళతో పాటు ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ప్రొద్దుటూరు నివాసస్తులు మా ప్రవీణ్కు ముఖ్య అనుచరులు ఉన్నారు. ఆ ముఖ్య అనుచరులలో వాళ్ళ పేర్లు వచ్చేసి బాలు రబ్బా 3/24 డోర్ నెంబర్ లెక్కించాడు ఇతను ఓటు. బాలు రబ్బా అనే అతను సీరియల్ నెంబర్ 697 అతనిది. ఇతనితో పాటు చరణ్.